ఒక స్త్రీ నన్ను ఇట్లా ప్రశ్నించెను, భగవంతుడు ఏకైక జ్యోతి అని మీ ఉపన్యాసం అని చెప్పిరి. మరి అందరిలో భగవంతుడు ఆత్మస్వరూపుడై వెలుగుతున్నాడని కూడా చెప్పిరి. ఏకైక జ్యోతి అయిన వాడు ఇంతమందిలో ఎట్లు వెలుగుచుండును? ఈ రెండు భిన్నాంశములు సమన్వయించుట ఎట్లు అని అడిగింది ఆవిడ. నేను ఇట్లంటేనే, పాశ్చాత్య మనస్సులకు ఇది బోధపడుట కొంచెం కష్టం కావచ్చును. భారతీయ సంప్రదాయమైన పెరిగిన మనస్సులకు ఇది సులభంగా బోధపడును. విద్యుత్ శక్తి ఒకే శక్తి స్వరూపమని మీరు అంగీకరించరు కదా. అయినను ప్రతిదినమునందు వేరువేరుగా, ప్రతి దీపమునందు వేరువేరుగా వెలుగొందుతున్నది. అట్లే సర్వాంతర్యామైన దైవము అందరి హృదయములందరూ వెలుగుతున్నాడు. ఎవడికి వాడు వేరువేరు ప్రవర్తన కలిగి ఉండవచ్చును. అయినను ఒక్కొక్కడు భగవంతుని అంశతో వెలుగొందుతున్నాడు. ఈ ప్రత్యేకాంశమును ఆత్మ అందరు. అందరిలో సర్వాంతర్యామిగా నిండి ఉన్న సత్యము పరబ్రహ్మమందరు.
తేలిక మాటల్లో చెప్పేశారు.
తేలిక మాటలు చెప్పారు. వాళ్ళకి అర్థం అవ్వాలి మరి వాళ్ళకి. నన్ను ఇట్లా ప్రశ్నించిన స్త్రీ ఒక దుష్టమైన తంత్ర సాధన చేసి ఇతరులకు వాగ్బంధనం చేయుట, ప్రాణాపాయం కలుగుజేయు చేతబడి ప్రయోగములు చేయుట కలిగి ఉన్నది. ఉపన్యసించున్న వారికి వాగ్బంధనం చేయగలదు. వామాచారమునకు సంబంధించిన క్రతువులలో ఆమె పాల్గొనచుండును. నేను సంభాషించున్నంతసేపు ఆమె నా మనసును వశీకరణం చేయవలని యత్నించుండెను. ఆమె గల ఈ దుష్టశక్తులు అంతరించిపోవాలనియు భవిష్యత్తులో కూడా పనిచేయరాదని సంకల్పించింది. మొదటి దినము నుండి ఆమె అట్టి ప్రయత్నములు మాని సాధు స్వభావంతో నా వెంట తిరిగినది. అనుదినము నా ఉపన్యాసములకు హాజరై ధ్యానమందు కూడా పాల్గొన్నది. ట్రాన్స్ఫర్మేషన్ చేశారు మంత్రజాలం.
మందరజాలం.
ఆనాటి సాయంకాలము నేను గమనించిన ఒక ముఖ్యాంశం ఏమనగా, పార్కిన్సన్ వ్యాధిగ్రస్తులకు ధర్మవైద్య సహాయమునకై స్థాపింపబడిన ఆ సంస్థ కేవలము కపట సంస్థ అని తేలినది.
పార్కిన్సన్ రోగుల పేరు మీద నిధులు విరాళములు దండిగా వసూలు చేసి వారందరూ యథేచ్ఛగా అనుభవించున్నారు. ప్రదర్శనకు మాత్రము ఇద్దరు ముగ్గురు వ్యాధిగ్రస్తులను పోషణం చేస్తున్నారు. వారికి సరైన తిండి తిప్పలు కూడా లేక బాధపడుతుండగా మిగిలిన వారు ఆ విరాళములను అనుభవిస్తున్నారు. భారతదేశమును కూడా రోగుల పేరు పెట్టుకొని కొన్ని యోగ చికిత్సాశ్రమములు ఇట్లే నిర్వహింపబడుతున్నవి. మేము అతడి నుండి కర్టిలెట్ అగ్లిన్ అను కన్య ఇంటికి వచ్చి బస చేసితిమి. ఆమె ఇంటిలో గల 2 గదులను నాకును వర్మకును కేటాయించిరి. మేము మా సామాన్లను సర్దుకొని స్థిరపడితిమి. లియాన్ పట్టణమున మేము ఆచరింపవలసిన కార్యక్రమంలో నిర్ణయించుకుంటుమి. అగ్లిన్ కన్య ఎలిజబెత్ వార్నర్కు శిష్యురాలు. ఒక స్టీమ్ లాండ్రీలో పనిచేస్తున్నది. మా బట్టలన్నీ ఆమెయే స్వయముగా కొనిపోయి ఉతికి పెట్టుటకు అంగీకరించింది. లియాన్ పట్టణమున నా ఉపన్యాసములను గూర్చిన ప్రకటన పత్రములను, పోస్టర్లను ఆమెయే స్వయముగా తయారు చేసి ఊరిలో ప్రచారం చేసినది. ఇంగ్లీష్ సంభాషణ కొంత అభ్యసించినది. దృఢమైన శరీరము, అమాయకమైన స్వభావం కలిగి మిక్కిలి ఉత్సాహంతో పనిచేస్తున్నది. భారతదేశమునకు రావాలని చాలా ఉబలాటపడుతున్నది. మేము రాత్రి 10 గంటల వరకు సంభాషించుకొనుచు భోజనం చేసి విశ్రమించితిమి. జూన్ 6వ తారీఖు ఉదయము 6 గంటలకు లేచి స్నానాధికములు పూర్తి చేసుకుని 9 గంటలకు ధ్యానమునకు సిద్ధపడితిమి. అగ్లిన్ గృహమున స్నాన సౌకర్యము లేవు కనుక మేడం క్లాజర్ ఉదయమే తన కారులో వచ్చి మమ్మల్ని 10 కిలోమీటర్ల దూరం ఉన్న తన ఇంటికి కొనిపోయి స్నానములకు ఏర్పాటు చేసినది. స్నానాంతరము తన ఇంటనే టిఫిన్, కాఫీ సంసిద్ధం చేసినది. కొంతసేపు సంభాషణ జరిగిన వెనుక క్లాజల్ కారులో బయలుదేరి మరల మా వసతి వచ్చేసరికి 9 గంటలైనది. అటుపైన కొందరు వ్యక్తులు నాతో సంభాషించుటకు కార్యక్రమం ఏర్పరచుకున్న వారు ఒక్కొక్కరే రాసాగిరి. కొందరు వైద్య సహాయం కొరకు, కొందరు కుటుంబ పరిస్థితులను గూర్చి సలహాల కొరకు, మరికొందరు తమ బాధలు చెప్పుకున్నటకు వచ్చి పోవచ్చుండేది. ఎక్కడైనా ఒకటే, భారతదేశంలో అయినా ఎక్కడైనా అందరికీ ఉంటాయి బాధలు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు అక్కడున్న వాళ్ళకి ఏ బాధలు ఉండవు, వాళ్ళు చాలా గొప్పగా ఉంటారు. భారతదేశంలో ఉన్న వాళ్ళకి బాధలు అని అనుకుని ఫాల్స్ ప్రచారం చేస్తుంటారు వాళ్ళు అనుకుని. జినత్ జార్జ్ అన్న ఆమె తన కుటుంబ దుస్థితిని గూర్చి చెప్పుచూ వెక్కి వెక్కి ఏడ్చెను. ఆమె భర్త అప్రయోజకుడనియు ఏమియూ సంపాదన చేయడనియు చెప్పాను. పెద్ద కుమారుడు పెళ్లి చేసుకుని వేరుపడి హోటళ్ళు పెట్టి జీవించుండెను.
హోటల్ వ్యాపారం నిపుణుడై అనేక దేశముల్లో ఒక్కొక్క సంవత్సరము చొప్పున భోజనశాలను నడిపి మిక్కిలి ధనార్జన చేసి మరలా ఫ్రాన్స్కు తిరిగి వచ్చి భార్యతో పిల్లలతో ఒక సమీప గ్రామం స్థిరపడి సిమెంట్ పైపుల వ్యాపారం చేస్తున్నాడు. రెండవ కుమారుడు ఇంకనూ సంపాదన ఆరంభింపక తిరుగుతున్నాడు. తాను కషాయ దుకాణం నడుపుకొనుచు భర్తను రెండవ కుమారుని పోషించున్నది. కష్టమును ఎదుర్కొనుటకై ఆల్బర్ట్ శశిని ఆశ్రయించి యోగ సాధన ఆరంభించినది. ఆమె చెప్పిన కథ నాకు సత్యం అనిపించలేదు. తరచి చూడగా నిజస్వరూపము బయటపడినది. భర్త ఆస్తి నమ్మి ఆమె కషాయ దుకాణం పెట్టినది. పెద్ద కుమారునకు తన సంపాదనలో భాగము లేదని, అతని భార్య ఆస్తి తనకు స్వాధీనం చేయనచో ఇంట నుండరాదని వెళ్ళగొట్టినది.
పూర్తి రివర్స్లో చెప్పింది.
పూర్తి రివర్స్ చెప్పింది. తరువాత తాను పెట్టిన కషాయ దుకాణం వ్యాపారం దెబ్బతిని అప్పుల పాలైనది. ఫ్రాన్స్ దేశమున పన్నులు దుర్భరముగా దారుణముగా ఉండును. పన్నులు చెల్లించట్లో కొంచెం తేడా వచ్చినచో తేదీ దాటకుండా అధికారులే యమభటుల వల్లే ఆస్తిని స్వాధీనం చేసుకుందరు. ఆమె పన్నుల బాకీలలో పడి మతిపోయిన స్థితిలో ఉండెను. వేదాంతము, ప్రాణాయామము జీవిత సమస్యలను పరిష్కరించుననియు మన ప్రవర్తనలోని మంచెడులే మనకు కష్టములు సుఖములుగా మనం ఎదుర్కొనని బోధించితిని. కషాయ దుకాణము అమ్మి ఆ సొమ్ముతో పెద్ద కొడుకుతో కలిసి వ్యాపారం చేసుకొనచ్చో కుటుంబం అంతయు సుఖంగా ఉండవచ్చుననియు, ఇష్టమైనచో పెద్ద కొడుకు అగు ఫ్రాన్సిస్ను పిలిపించి నేను మాట్లాడి చక్కజేయదునని చెప్పితిని. నా సలహా ఆమెకు రుచింపలేదు. ఎందుకు రుచిస్తుంది? కోడలతో పడదు. ఇక్కడ ఎక్కడైనా అంతే
పై తోలే తేడా.
అంతే. కషాయ దుకాణమును అమ్మిన సొమ్ము మొత్తము తన రెండవ కుమారుడుకు డొమినిక్ అని వాడికి చెందవలననియు, పెద్ద కుమారుడు తేరగా నెలకింత చొప్పున సొమ్ము సహాయం చేయవలననియు ఆమె అభిప్రాయం. మరి ఒక ఆమె తాను చేస్తున్న యోగాభ్యాసమందరి ధ్యానమును గూర్చి సలహా కొరకై వచ్చెను. ఆమె స్వామి రామదాస్ ఆశ్రమములను లియాల్లో నిర్వహించున్నది. ఆధ్యాత్మిక సాధనకై అవివాహితగా ఉండిపోయినది. మనసును స్థిరంగా నిలిపి కేంద్రీకరించుట సాధ్యము కానంత వరకు మంత్రజపం చేసిన ఏమి లాభము? మనసు ఒకవైపు, మంత్రోచ్చారణం ఒకవైపు వేరువేరుగా జరుగుతున్నవి. మనసును కేంద్రీకరించే మార్గం ఏదైనా ఉన్నచో ఉపదేశింపుడు అని ఆమె ప్రశ్నించారు. అందరూ ఇదే, మనసును కేంద్రీకరించడం ఎట్లా? నేను ఎట్లంటే మనస్సు చంచలము, నిగ్రహింపరానిది. మనసును కేంద్రీకరించవలనచో మనస్సును తలచుకొను చుండవలను.
చంచలమైన వస్తువులను తలచుట వలన నిశ్చలత్వము ఎట్లు లభించును? ఈ ప్రయత్నం వలన కలుగునది నిష్ఫలత్వముగా నిశ్చలత్వం కాదు.
<laughs>
మంత్రమును దాని అధిదేవతను గూర్చి ఆలోచింపరాదు. దైవధ్యానము దైవ సమర్పితముగా సత్కర్మలు ఆచరించడం వలన అప్రయత్నంగా ధ్యానస్థితి లభించును. ఆమె కొంతసేపు కన్నులు మూసుకొని పద్మాసనం నాకు ఎదురుగా కూర్చుండి వినుచున్నది. ధ్యానస్థితి పొందాను. అట్టి అనుభూతి పొందుటకు అదియే తొలిసారి అని చెప్పి ఈ ధ్యానస్థితి పద్ధతి కావాల్సిన వివరములు తెలుసుకుని వెళ్ళిపోయినది. అంటే ఎక్కడికక్కడ ఆ స్థితి కల్పిస్తారన్నమాట ఆయన ప్రజెన్స్తో.
ఆయన భజన్స్తో.
మరి వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్ ఆ రకంగా ఇచ్చారు. అంతేగాని యోగాని గురించి ఎంతసేపు ఉపన్యాసం ఇస్తే మాత్రం వాళ్ళకి అవుతుంది.
<laughs>
మధ్యాహ్నం 1 గంటకు మేము భోజనం చేసితిమి. అనంతరము డైరీలు లెక్చర్లు టైప్ చేసుకున్నటలో నిమగ్నమై కాలం గడిపితిమి. సాయంకాలము నగరం చూచుటకై కారులో బయలుదేరితిమి. నగరం సూటిగా తీర్చిదిద్దిన బాటలతో, చిన్న పార్కులతో, చతుష్పథముల నడుమగల మహోన్నతములైన శిల్ప కళాఖండములతో సుందరముగా ఉన్నది. ఒక పెద్ద పర్వతం పైన చుట్టూను నగరమంతయు నిర్మింపబడి ఉన్నది. రంగుల విద్యుత్కాంతులతో ఒక పెద్ద సుందరమైన సజీవమైన మహాకూర్మం వలె ఆకారం కలిగి ఉన్నది.
హ్మ్.
కొండకు ఇటు నుండి అటు వరకు పెద్ద గుహారంధ్రము చక్కగా తొలచి అందు బాటలు తీర్చిదిద్దబడి ఉన్నవి. నారింజ పండురంగు దీపముల వరుసలతో గుహ అంతయు వెలుగుచున్నది. పరుగెత్తుతున్న కారుల వరుసలతో ఇంద్రజాల భవనం వలె ఉన్నది. కొండకు ఒక పక్క సమ్మర్దము గల బాటల నడుమ ఒక పెద్ద నది వేగముగా పరవళ్ళు తొక్కుచూ ప్రవహించున్నది. ఫర్లాంగు దూరమునకు ఒకటి చొప్పున పటిష్టములైన వంతెనలు, వంతెన పిట్టగోడలపై ఫ్రెంచి చిత్రకళకు సహజమైన ఎత్తైన నగ్న స్త్రీ ప్రతిమలతో
హ్మ్.
వారిని వెలిగించిన దీపములతో అందముగా ఉన్నవి. నదిలో ప్రతిబింబితమైన దృశ్యములు బోర్లించిన వంతెనలు బాటల వలె ఉన్నవి.
హ్మ్.
పురాతన భవనములు ఆకాశమును అంటుకున్న గోపురములతో ఒక్కొక్క భవనమునకు నలుదిక్కున బాటలు కలిగి మహత్తరములై ఉన్నవి. కొండ కానుకొని ఏటవాలుగా ఒక పెద్ద చర్చి ఉన్నది. దాని గోపురము మిక్కిలి ఎత్తైన ఆకాశము డొక్కలోనికి దాని గోపురం మిక్కిలి ఎత్తైన ఆకాశము డొక్కలోనికి చొచ్చుకుని మాయమగుచు టెలివిజన్ టవర్తో పోటీపడి నెగ్గినట్లుండెను.
నేను, వర్మ, ఎలిజబెత్ రాత్రి 11 గంటల వరకు నగర సౌందర్యం చూస్తూ బాటల వెంట కారులో మెల్లగా ప్రయాణం చేసితిమి. తిరిగి వచ్చి భోజనమును పూర్తి చేసేసరికి రాత్రి 12:30 గంటలు అయింది. చలి దుర్భరముగా నుండెను. గదుల్లో గ్యాస్ గొట్టాల హీటర్లు వెలిగించి నిద్రించితిమి.